లక్ష్మి తలుపు చాటున ఉండటం గమనించిన రామయ్య
నేను తొందరలో ఒక లాయర్ని కలవాలనుకుంటున్నాను
అంటూ స్వాతికి చెప్పాడు. అది విన్న లక్ష్మికి మనసులో భయం ఏర్పడింది. స్వాతి కూడా కంగారు పడుతూ, ఏంటి నాన్న మీరు చెప్పేది? లాయర్ని కలవడం ఎందుకు?
ఏం లేదమ్మా, మీ సవతి తల్లి లక్ష్మి మనస్తత్వం నాకు నచ్చడం లేదు. తనలో మార్పు వస్తుందని చాలాసార్లు చెప్పి చూశాను, కానీ తను అలాగే ప్రవర్తిస్తుంది. అందుకే ఒక నిర్ణయానికొచ్చి తనకి విడాకులిచ్చేద్దామనుకుంటున్నాను.
అది విన్న లక్ష్మికి స్వాతికి గుండె పగిలినంత పనైంది. స్వాతి కొద్దిసేపు ఏం మాట్లాడలేకపోయింది. అప్పుడు లక్ష్మి,
ఓరి దేవుడా, ఏంటి రామయ్య ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు? ఇప్పుడు నేనేం చెయ్యాలరా దేవుడా
అనుకుంటూ ఉండగా షాక్లో నుండి తేరుకున్న స్వాతి, ఏంటి నాన్న మీరు మాట్లాడేది? ఇప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ఏంటి?
ఏమో, నాకు అలాగే చెయ్యాలనిపిస్తుంది.
కానీ అలా అమ్మను వదిలేస్తే బాబు కూడా నాలాగే ఒంటరి వాడవుతాడు. అమ్మ కూడా ఒంటరిగా మిగిలిపోతుంది. అలా జరగడం మంచిదా చెప్పు?
అందుకే బాబుని నా దగ్గరే ఉంచుకొని లక్ష్మికి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను.
ఇప్పుడు ఏమైందని అంత పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నావు నాన్న?
నువ్వు మాత్రమే తనని అమ్మ అనుకుంటున్నావు, కానీ తనెప్పుడు నిన్ను కూతురులాగా చూడదు.
అయితే దానికే విడాకులంటే పాపం నాన్న, నాకు మీ నిర్ణయం నచ్చలేదు.
సరే అమ్మా, నువ్విలా అన్నావు కాబట్టి ఇంకొద్ది రోజులు చూస్తాను. తనలో ఏదైనా మార్పు వస్తే నా నిర్ణయం మార్చుకుంటాను. లక్ష్మి అలాగే ప్రవర్తిస్తే నేను అనుకున్నదే చేస్తాను. సరేలే, నువ్వు వీటి గురించి ఏమీ ఆలోచించకు, సరేనా? అయ్యో, నేనేదేదో చెప్తూ నువ్వు తినలేదన్న విషయమే మర్చిపోయాను. కొద్దిసేపు ఉండు, నేను వెళ్ళి తినడానికి ఏదైనా తీసుకొస్తాను.
ఇప్పుడేం వద్దులే, నాకేం ఆకలిగా లేదు.
నువ్వు అలాగే అంటావు, ఇక్కడే ఉండు, తీసుకొస్తాను.
అది చూసిన లక్ష్మి వెంటనే అక్కడి నుండి తన గదికి వెళ్ళిపోయింది. రామయ్యకి ఏమీ తెలియనట్టుగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. అదంతా లక్ష్మి వినాలని రామయ్య మాట్లాడిన సంగతి తెలియక స్వాతి తన మనసులో, ఏంటి నాన్న ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు? ఎలాగైనా నాన్నకి అలాంటి ఆలోచన ఎప్పుడూ రాకుండా చెయ్యాలి అనుకుంది. ఇక అది చాటుగా విన్న లక్ష్మి గదిలో కూర్చొని కంగారు పడుతూ,
ఏంటి నాకంత అయోమయంగా ఉంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి? నిజంగానే నాకు రామయ్య విడాకులిచ్చి నన్ను ఒంటరిదాన్ని చేస్తాడా? అమ్మో, అలాంటిదే జరిగితే ఇక పరువు గంగలో కలిసిపోతుంది. వెంటనే ఈ విషయం అమ్మకి ఫోన్ చేసి చెప్పాలి. తనే ఏదైనా ఉపాయం చెప్తుంది
అనుకుని వాళ్ళమ్మకి ఫోన్ చేసింది. ఏంటమ్మా, ఎలా ఉన్నావు? అంత మంచిగా ఉందా?
అనగానే లక్ష్మి ఏడవడం మొదలెట్టింది. తన ఏడుపు విన్న సుబ్బమ్మ కంగారు పడుతూ,
ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవక మరేం చేయాలమ్మా, ఇక్కడ నా కొంప కూలిపోతోంది
అంటూ ఏడుస్తూ చెప్పింది. అప్పుడు సుబ్బమ్మ, ముందు నువ్వు ఏడవడం ఆపు, ఏం జరిగిందో తొందరగా చెప్పు.
ఈ రామయ్య నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడు.
ఏంటి నువ్వు చెప్పేది? రామయ్య నీకు విడాకులివ్వడమేంటి?
నాకు విడాకులు ఇవ్వాలని తన కూతురితో అనడం నా చెవులారా విన్నాను.
ఇప్పుడు ఉన్నట్టుండి రామయ్య ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణమేంటే? దానికి ముందు ఏం జరిగింది? అప్పుడు సుబ్బమ్మకి లక్ష్మి జరిగింది మొత్తం వివరించింది. అది విన్న సుబ్బమ్మ, సరే నువ్వు ఒక పని చెయ్యి, కొద్ది రోజులు నువ్వు స్వాతితో మామూలుగా ఉండు, రామయ్యతో ఏ పేచి పెట్టుకోకు. నీలో ఏదో మార్పొచ్చిందని రామయ్య అనుకునేలాగా చెయ్యి. తనకొచ్చిన ఆలోచన పోయి నీతో ప్రేమగా మాట్లాడే వరకు చూడు. ఆ తరువాత ఏం చెయ్యాలో నేను చెప్తాను. ఆ మాటలు విన్న లక్ష్మి,
సరే అమ్మా, అలాగే చేస్తాను.
నువ్వు మాత్రం కంగారు పడకు, ఏం జరిగినా నాకు ఫోన్ చేస్తూ ఉండు.
సరే అమ్మా సరే, నేను తర్వాత మాట్లాడతాను, రామయ్య వచ్చినట్టున్నాడు
అంటూ ఫోన్ కట్ చేసింది. ఇంతలో రామయ్య తన కూతురికి తినడానికి భోజనం తీసుకొచ్చి తన చేతులతో కలిపి గోరుముద్దలు పెట్టాడు. స్వాతి కడుపు నిండా తిని, ఇక చాలు నాన్న, కడుపు నిండింది అనగానే పెట్టడం ఆపేసి,
నీకేదైనా తినాలనిపిస్తే నాకు చెప్పు, నువ్విలా ఎప్పుడూ చేతులు కాల్చుకోకు.
సరే నాన్న
సరే, ఇంకా ప్రశాంతంగా పడుకో
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు నుండి లక్ష్మి ఉదయాన్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసి స్వాతి గదికి పాలు కాచుకొని వెళ్ళింది. అది చూసిన రామయ్య,
నేనలా మాట్లాడి మంచి పని చేశాను, కొంచెమన్నా భయం వచ్చినట్టుంది
అంటూ అనుకున్నాడు. లక్ష్మి స్వాతి గదికి పాలు తీసుకెళ్లి,
అమ్మ స్వాతి, తెల్లారింది, ఇంక లేచి పాలు తాగు, ఇక్కడ పెడుతున్నాను
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అది విన్న స్వాతి ఉలిక్కిపడి లేచింది. ఏంటి ఇది, కలా నిజమా? నాకు లక్ష్మి అమ్మ పాలు తీసుకురావడమేంటి అంటూ పాల గ్లాస్ తీసుకుని బయటికి వెళ్ళింది. అక్కడ కూర్చుని ఉన్న నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న, ఇందాక నా గదిలోకి వచ్చి అమ్మ పాలిచ్చి వెళ్ళిందా?
అవునమ్మా, లక్ష్మీనే పాలు తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళింది.
నిజమా? అమ్మలో ఏదైనా మార్పు వచ్చిందేమో.
ఈ మార్పు చూసి నువ్వేం కంగారు పడకు తల్లి. అప్పుడే ఏం చూసావు, ఇంకా చాలా మార్పులు వస్తాయి చూడు.
అలా ఎందుకు నాన్నా?
మెల్లగా నీకే అర్థమవుతుంది, చూస్తూ ఉండు.
అలా కొద్ది రోజులు గడిచాయి. లక్ష్మి స్వాతిని ఏమనకుండా దొంగ ప్రేమ చూపించేది. టైంకి పిలిచి తమ్ముడితో పాటు స్వాతికి కూడా అన్నం పెట్టేది. అదంతా గమనిస్తున్న రామయ్య
<laughs> ఎంత మార్పో చూద్దాం, ఈ మార్పు ఎన్ని రోజులుంటుందో
అనుకున్నాడు మనస్సులో. లక్ష్మికి స్వాతి మీద ప్రేమ రోజురోజుకి పెరుగుతూ ఉంది. అలా రోజులు గడిచాయి. రామయ్య కూడా లక్ష్మి ప్రేమను పూర్తిగా నమ్మేశాడు. ఒకరోజు రామయ్య బయట నుండి వచ్చి కొద్దిగా డబ్బులు తీసుకొచ్చి లక్ష్మికి ఇచ్చాడు. ఎందుకండి నాకీ డబ్బులు? మనకిప్పుడు ఏం ఖర్చులు లేవు కదా, వీటిని దాచి స్వాతి చదువుల కోసం ఉంచండి అని చెప్పి వెళ్ళిపోయింది. అది విన్న రామయ్య,
నిజంగా లక్ష్మిలో మార్పు వచ్చినట్టుంది. చాలా రోజుల నుండి చూస్తున్నాను. స్వాతిని కూడా చాలా బాగా చూసుకుంటుంది. నేనెప్పుడూ ఇదే కోరుకునేది
అంటూ స్వాతి గదికి వెళ్ళాడు. అక్కడ స్వాతి తమ్ముడితో ఆడుకుంటూ ఉంది. నాన్న, తమ్ముడు బాగా అల్లరిగా తయారయ్యాడు.
<laughs> ఇప్పుడు సంతోషంగా ఉన్నావా తల్లి?
చాలా చాలా సంతోషంగా ఉన్నాను నాన్న. కొద్ది రోజుల నుండి నాకే బాధలు లేవు. అమ్మ నన్ను బాగా చూసుకుంటుంది. నేను ఎలాంటి ప్రేమనైతే కోరుకున్నానో అలాంటి ప్రేమే నాకు దక్కుతుంది. అది విన్న రామయ్యకు కూడా చాలా సంతోషమేసింది. అలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు రామయ్య లక్ష్మి దగ్గరికొచ్చి,
లక్ష్మి, నాకు చాలా ఆనందంగా ఉంది. మన ఇంట్లో గత కొద్ది రోజుల నుండి ఎటువంటి మనస్పర్ధలు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాం. ఇదే నేను చాలా రోజుల నుండి కోరుకుంటున్నాను.
నాకు మీ ఆనందం కన్నా ఏదీ ఎక్కువ కాదనిపించింది. అందుకే మీకు నచ్చినట్టుగా ఉండాలనుకున్నాను, అంతే.
నేను నిన్ను అపార్థం చేసుకున్నాను. కోపంలో ఏదైనా అని నిన్ను బాధ పెట్టుంటే నన్ను క్షమించు.
అరే, ఎందుకండి అంత పెద్ద పెద్ద మాటలు? నన్నేదైనా అనే అధికారం మీకే కదా ఉంది. నేనేం బాధపడలేదులే, మీరు కూడా ఏం బాధపడకండి. ఏదో పని మీద బయటకెళ్తున్నట్టున్నారు.
అవును, చిన్న పనుంది, అలా బయటికి వెళ్ళొస్తాను.
సరే సరే, వెళ్ళి తొందరగా ఇంటికి రండి. రామయ్య కూడా సరే అంటూ బయటికి వెళ్ళిపోయాడు. రామయ్య అలా బయటికి వెళ్ళగానే లక్ష్మి వాళ్ళ అమ్మ సుబ్బమ్మకి ఫోన్ చేసింది. ఆ అమ్మా లక్ష్మి, నేనే నీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను. ఇంతలో నువ్వే చేసాలే. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇక్కడ నన్ను రామయ్య అది పూర్తిగా నమ్మేశారు. కానీ ఇలా దాని మీద ప్రేమ ఎన్ని రోజులు నటించాలో అర్థం కావటం లేదు. లేని ప్రేమని నటించడం చాలా కష్టం. ఒక్కోసారి నాకే విసుగొచ్చి ఎక్కడ బయటపడతాను అని భయంగా ఉంది. సరే, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పు.
ఇక నువ్వు మీ ఆయనకి భయపడి దానిమీద ప్రేమ నటించాల్సిన అవసరం లేదు. అదెలా? నేనొక పని చెప్తాను, చెయ్యి. అదేంటో తొందరగా చెప్పు. రేపు ఏదో ఒక కారణం పెట్టుకొని రామయ్యని బాబుని తీసుకుని ఎక్కడికైనా బయటికి వెళ్ళు. హా, బయటికి తీసుకెళ్ళేం చెయ్యాలి? అబ్బా, పూర్తిగా వినవే తల్లి. మీరలా బయటికి వెళ్ళగానే అక్కడికి నేను పాములు పట్టే పాపయ్యకు డబ్బులిచ్చి పంపిస్తాను. ఈ మధ్యే ఒక పెద్ద నాగుపాముని పట్టుంచాడు. వాడిని పంపి ఆ స్వాతి మీదికి ఆ పామును వదలమని చెప్తాను. అది కరవగానే దాని ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఆహా, ఇది ప్లాన్ అంటే. దీనివల్ల మనకి కూడా ఏ ప్రమాదం జరగదు. సరే, రేపు ఉదయాన్నే నేను, రామయ్య, బాబు బయటికి వెళ్తాం. సరే సరే, జాగ్రత్త అని ఫోన్ కట్ చేసింది సుబ్బమ్మ. ఇక సుబ్బమ్మ పాపయ్యని కలిసి తాను చేయాల్సింది వివరించి డబ్బులిచ్చింది.
నా దగ్గర పొగరుతో ఉన్న నాగుపాముంది. అది మనుషుల్ని చూస్తే వెంటనే కాటేసి రెండు నిమిషాల్లో ప్రాణం తీస్తుంది.
సరే సరే, నువ్వు జాగ్రత్త, ఎవరి కంటపడినా మా పేర్లు బయటికి రాకుండా చూసుకో అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఉదయం లేవగానే లక్ష్మి,
అమ్మా, కడుపు నొప్పి, నాకు కడుపు నొప్పిగా ఉందండి, కడుపు నొప్పి అమ్మా
అంటూ అరుస్తూ ఉంది. వెంటనే రామయ్య లక్ష్మి దగ్గరికొచ్చి,
ఏమైంది లక్ష్మి?
ఏమైందో తెలీదండి, బాగా కడుపు నొప్పిగా ఉంది.
సరే అయితే హాస్పిటల్కి వెళ్దాం పదా
అంటూ హాస్పిటల్కి రెడీ అయి,
బాబుని స్వాతి దగ్గరుంచు, మనిద్దరం వెళ్ళొచ్చేద్దాం.
బాబుని కూడా తీసుకెళ్దాం, వాడిని కూడా డాక్టర్కి చూపించాలి, కొద్ది రోజుల నుండి సరిగా తినడం లేదు అనగానే రామయ్య స్వాతిని బయటకి పిలిచి,
అమ్మ స్వాతి, అమ్మకి ఆరోగ్యం బాగోలేదు, మేమలా హాస్పిటల్ వరకు వెళ్ళొస్తాం, నువ్వు జాగ్రత్తగా ఉండు, సరేనా?
సరే నాన్న, తొందరగా వెళ్ళిరండి అనగానే వాళ్ళు హాస్పిటల్కి బయలుదేరారు. రామయ్య లక్ష్మి దారిలో వెళ్తుండగా,
అరెరే, డబ్బులు తీసుకురావడం మర్చిపోయాను. లక్ష్మి, ఒకసారి ఇంటికి వెళ్ళొద్దాం పదా.
అది విన్న లక్ష్మి కంగారు పడుతూ, అబ్బా, ఎంత పని చేశారు, ఇప్పుడు మళ్ళీ వెనక్కెళ్ళాలా?
పక్కనే కదా, నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళొస్తాను.
వద్దులేండి, నేను కూడా వస్తాను, పదండి అంటూ వెనక్కి తిరిగి మళ్ళీ ఇంటికి బయలుదేరారు. ఇంతలో రామయ్య ఇంటి దగ్గరికి వచ్చిన పాపయ్య తన దగ్గర ఉన్న పాముని తీసుకువెళ్లి స్వాతి గదిలో వదిలాడు. స్వాతి మంచం మీద కూర్చొని ఏదో రాసుకుంటూ ఉంది. స్వాతిని చూసిన పెద్ద నాగుపాము బుసలు కొడుతోంది. అది చూసిన స్వాతి గట్టిగా కేకలు పెట్టింది.
దగ్గర్లో నడుచుకుంటూ వస్తున్న రామయ్యకు ఆ అరుపులు వినిపించాయి.
అది స్వాతి గొంతులాగా ఉంది, తనేదో ఆపదలో ఉన్నట్టుంది
అంటూ ముందుగా అక్కడి నుండి పరుగు తీశాడు. ఆ పాము స్వాతిని కరవడానికి ముందుకు వెళుతూ ఉంది. ఇంతలో ఇంట్లోకి చేరుకున్న రామయ్య, లక్ష్మి ఆ పాముని చూసి చాలా భయపడిపోయారు.
అమ్మా స్వాతి, నువ్వు కదలకుండా అక్కడే ఉండు
అంటూ వెంటనే ఒక పెద్ద బెడ్షీట్ తీసుకొచ్చి ఆ పాము మీద కప్పాడు. ఆ పాము ఆ గుడ్డలో కదల్లేకపోయింది. వెంటనే రామయ్య ఆ గుడ్డలో చుట్టుకున్న పాముని తీసుకుని దూరంగా విసిరేశాడు. స్వాతి చాలా భయపడిపోయింది. ఆ షాక్లో అలాగే ఉండిపోయింది.
దేవుడున్నాడు మన వైపు. సమయానికి మనం ఇంటికొచ్చి సరిపోయింది, లేకుంటే ఎంత ఘోరం జరుగుండేదో
అంటూ ఏమీ తెలియనట్టు మాట్లాడింది లక్ష్మి.
కానీ స్వాతి గదికి ఇంత పెద్ద పాము ఎలా వచ్చిందో అర్థం కావటం లేదు. ఎలా వచ్చిందో ఆ దేవుడికి తెలియాలి. పాపం మన స్వాతి ఎంత భయపడిందో.
అంటూ స్వాతిని తన ఒడిలోకి చేర్చుకుంది లక్ష్మి.